మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ.
తండ్రి అయిన దేవుడు వారి చిత్తమును యేసు క్రీస్తు వారి నామంలో పరిశుద్ధాత్మ దేవుడు వారి సహాయం ద్వారా సత్య ఉపదేశమును సత్యముగా ప్రకటించుటకు టిఎంఎం ట్రూత్ మిషనరీ మార్గం బైబిల్ కాలేజ్ ద్వారా మీ ముందు వచ్చి ఉన్న దేవుని జనమును, రక్షించబడిన వారును సరి అయిన సత్య మార్గం వైపు నడిపించడానికి మేము వచ్చి ఉన్నాం. ఈ దినంలో మన యొక్క సందేశం తొమ్మిది వరాలను దాని యొక్క అంశమును. దేనికంటే ఈరోజు క్రైస్తవంలో నూతనమైన ఒక తప్పుడు ఉపదేశం, ఎరగలేని ఉపదేశం, తొమ్మిది వరాలు మాకు ఉన్నవి. మాకు తొమ్మిది వరాలు ఉన్నాయి కాబట్టి ఓ పోస్టర్లు చేసినప్పుడు, మీటింగ్లు పెట్టినప్పుడు తొమ్మిది వరాలు కలిగిన వారు అని పెట్టి మేము చేయబెడితే మీకు కూడా వరాలు పొందుకోవచ్చు అని తమ చిత్తానుసారమైన ఉపదేశంను బోధించి క్రైస్తవులను మోసం చేసినటువంటి వారు బయలుదేరి ఉన్నారు. దీనికి కారణం ఏమిటంటే మనం దేవుని యొక్క వాక్యమును సరి అయిన విధముగా ధ్యానించడం లేదు కాబట్టి ఇటువంటి కార్యం జరుగుతున్నది. అయితే యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం ప్రకారం యేసు క్రీస్తు వారు చెప్తున్నారు, నా లేఖన భాగమందు పరిశోధించి చూడుడి, దాని ద్వారా మీకు నిత్య జీవం కలుగునని చెప్పిన మాట ప్రకారం మనం వరముల గురించిన సందేశమును మనం పరిశోధించబోతున్నాం. నిజంగానే తొమ్మిది వరాలు మనం పొందొచ్చునా? దానికి వాక్యం పర్మిషన్ ఇస్తుందా? అలా తొమ్మిది వరాలు పొందిన వారు ఎవరైనా ఉన్నారా అన్నటువంటి కార్యమును మనం చూడబోతున్నాం. బైబిల్ లేఖన భాగమందు తొమ్మిది వరాలు పొందడానికి అవకాశం వాక్యంలో ఉంటే గనక ఖచ్చితంగా మనం కూడా పొందొచ్చు, ఎవరైనా పొందొచ్చు. కానీ లేదు అంటే మనం ఎవరు కూడా ఏం చేయలేము, పొందడానికి వీలుగా. సరే, ఇప్పుడు చాలా మంది తొమ్మిది వరాలు మాకు ఉంది అని అనుకోవడానికి కారణం ఏంటంటే, ఒక కార్యమును వారు అర్థం చేసుకోలేదు కాబట్టి, క్రైస్తవం గ్రహించలేదు కాబట్టి ఈ కార్యం జరిగినాయి. దీని గురించి మీకు వివరణ ఇస్తాను. అయితే వరాలు వేరు, విశ్వాసం ద్వారా వచ్చే సూచక క్రియలు వేరు. ఈ రెండు ఒకటిగా మింగిల్ చేయడం ద్వారా మనం వరాలకు సూచక క్రియలకు భేదాలు తెలియకుండా మనం ఉంటున్నాం. అయితే దేవుని యొక్క చిత్తానుసారమైన వరం గురించి తొమ్మిది వరాలు బహిరంగంగా ఉన్నట్టుగా మనకు దేవుని యొక్క వాక్యం బోధిస్తున్నది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం దానిలో ఎనిమిదవ వచనం నుండి పదియో వచనం వరకును, తర్వాత ముప్పై ఒకటో వచనం వరకు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, మొదటి వరం ఒక్కనికి ఆ ఆత్మ చేత అనుసరించిన జ్ఞాన వాక్యమును, రెండోది మరి ఒక్కనికి ఆత్మ మూలముగా బుద్ధి వాక్యమును, మూడోది మరి ఒక్కనికి ఈ ఆత్మ వల్ల విశ్వాసమును, నాలుగోది మరి ఒక్కనికి ఆ ఒకే ఆత్మ వల్లనే స్వస్థపరిచే వరములను, ఐదోది మరి ఒక్కనికి ప్రవచించిన వరమును, ఆరోది మరి ఒక్కనికి అద్భుత కార్యములు చేయు శక్తియు, ఏడోది మరి ఒక్కనికి ఆత్మ వల విమోచనయు, ఎనిమిదోది మరి ఒక్కనికి నానావిధ భాషలను, మరి ఒక్కనికి భాషల్లో అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. ఈ తొమ్మిది వరాల గురించి లేఖనం స్పష్టంగా చెప్తున్నాయి. దీనితో పాటు ఇది పరిశుద్ధాత్మ దేవుడు రాజ్యంలో సంఘములో రక్షించబడిన ఒక వ్యక్తికి పరిశుద్ధాత్మ చేత ఆత్మ వరాలుగా ఇవ్వబడినటువంటి వరాలు. ఇంకొకటి ఉన్నది, ఇది విశ్వాసముల చేత పొందేది. అది ఏమిటి? యేసుక్రీస్తు పరిచర్య ముగించి మరణించి సమాధి చేయబడి పునరుద్ధానం చెంది పరలోకానికి ఆరోహణం అవడానికి ముందు శిష్యులతో చెప్తున్నటువంటి ఒక మాట. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఐదు విధమైన సూచక క్రియలను యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. అది ఏంటంటే, నమ్మిన వారు వలన ఈ సూచక క్రియలు కన కనబడెను అని చెప్తున్నటువంటి యేసుక్రీస్తు. పాయింట్ నెంబర్ వన్, యేసు నామంలో దయ్యములను వెలగొడుదురు. దీనికి వరానికి సంబంధమే లేదు, మంచిగా గమనించాలి. పాయింట్ నెంబర్ టూ, కొత్త భాష మాట్లాడుదురు.
అక్కడ నానావిధ భాష అనేది వరం, ఇక్కడ కొత్త భాష అనేది విశ్వాసం యొక్క సూచక క్రియ. మూడోది పాములను ఎత్తి పట్టుకుందురు. నాలుగోది మరణకరమైన ఏది దాగినను అది వానికి హాని చేయదు. ఐదోది రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థ నొందుతారు అని వారితో చెప్పాను. ఇప్పుడు వరాలకు విశ్వాసం ద్వారా దొరికే సూచక క్రియలకు వ్యత్యాసమును మనం చూద్దాం. వరాలు ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు మొదటి కొరింథీయులు పన్నెండో అధ్యాయం ఏడో వచనం ప్రకారం తమ చిత్తం చొప్పున వరాలను వారు వారు తాళందులను బట్టి పంచిచ్చే దేవుడై ఉన్నారు. అంటే మీకు అర్థం కావాలి, వరం పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు ఎవరు ఈ వరం పొందగలిగే చిత్తంలో ఉన్నారో వారికి పరిశుద్ధాత్మ దేవుడు తమ చిత్తం చొప్పున పంచిచ్చే దేవుడై ఉన్నారు. అంటే ఒకే వరంను మాత్రం కాదు, తొమ్మిది వరాలను ఎవరికి ఏ వరం ఇస్తే బాగుంటుందో ఆ ప్రకారం పనిచేస్తున్నారు. కానీ విశ్వాసం ద్వారా వచ్చే సూచక క్రియలు అన్నది యేసు క్రీస్తును ఆయన నామమున విశ్వాసిస్తే చాలు, ఆయన నామం ద్వారా మనం ఏం చేయొచ్చు, ఈ సూచక క్రియలు చేయొచ్చు. ఈ ఐదు కార్యం అనగా మార్కు సువార్త చెప్పబడిన ఐదు కార్యం సూచక క్రియలు సాధారణమైన ఒక విశ్వాసి కూడా చేయగలుగుతాడు. వరం అన్నది అలా కాదు. వరం అన్నది ఎవరికి ప్రత్యేకంగా దేవుడు ఇస్తున్నాడో వారు మాత్రమే వరంను వాడతారు. ఈ రెండు కార్యంకు ఉన్న వ్యత్యాసం తెలియదు కాబట్టి చాలా మంది మిస్అండర్స్టాండింగ్ చేస్తున్నారు. విశ్వాసం యొక్క సూచక క్రియలు పొంది కూడా మాకు వరం ఉన్నదని అనుకుంటున్నారు. ఇప్పుడు దయ్యములు వెలగొట్టేది ఏంది? ప్రార్థన చేస్తే దయ్యాలు వెలగొట్టబడుతున్నాయి. అది ఏంటి? వరం కాదు, అది సూచక క్రియ. యేసుక్రీస్తును విశ్వాసించడం ద్వారా జరుగుతున్నాయి. ఇప్పుడు భాషలు మాట్లాడుతున్నారు, ఇండివిజువల్ చర్చెస్లలో అన్య భాష మాట్లాడుతున్నారు. వీళ్ళేమనుకుంటున్నారంటే భాష అనేది వరం అనుకుంటున్నారు. అది వరం కాదు, నానావిధ భాష వరం. ఇది కొత్త భాష అనేది ఏంది? యేసును విశ్వాసించడం ద్వారా జరుగుతున్న సూచక క్రియ. సూచక వేరే, వరం వేరే, అర్థం చేసుకోవాలి. మూడోది మనం చూసినప్పుడు ఎవరి మీద చేతుల నుంచి ప్రార్థన చేసి స్వస్థత పొందుతున్నారు, రోగాల్లో ఉంటే స్వస్థత పొందుతున్నారు. సో ఇది వరం కాదు, ఇది సూచక క్రియ. వరం అనేది చేయి పెట్టకుండానే స్వస్థపరచబడతారు, మనం నడిస్తే నీడ తాకి స్వస్థపరచబడతారు, అది వరం. కానీ నూనె రాసి మనం పూసి ప్రార్థన చేసినప్పుడు ఎవ్వరు రక్షించబడి ఎవ్వరు ప్రార్థన చేసినా వారి ద్వారా స్వస్థపరచబడుతుంది. ఇది సూచక క్రియ.
సూచక క్రియకు వరానికి వ్యత్యాసం తెలియకుండా ఎక్కడో ఏదో ఒక దయ్యాలు వెలగొట్టబడ్డదని, ఎక్కడో ఎవరు రోగిస్తూ స్వస్థపరచబడ్డారని దాన్నో వరం అనుకొని క్రైస్తవం తప్పుడు మార్గములు నడుస్తున్నది. కారణం ఏంటి? బైబిల్లో మనం చదవాల్సిన ప్రకారంగా చదవడం లేదు. అందుకబట్టి సత్యవాక్యమును పరిశోధించి ధ్యానం చేసినప్పుడు మనకి ఇదంతా మనకు చేస్తుంది. ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే, దేవ సేవకులు కూడా మాకు తొమ్మిది వరం ఉంది అంటే వస్తున్నారు. ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? పౌలుకే లేదు, మనకి ఎట్లా ఉంటుంది? షాక్ అవ్వకండి. పౌలుకి లేదని చెప్పడానికి మీకు ఏం ధైర్యం అనేటువంటి ఆలోచన మీకు కలగొద్దు. వాక్యంలో పౌలు గారికి తొమ్మిది వరాలు ఉన్నట్టుగా ఎక్కడా లేదు. ఎనీ టైం మీరు నా దగ్గర కాల్ చేయవచ్చును, మీరు నాతో మాట్లాడవచ్చును. ఒక్క వాక్యం, ఒక్క వరానికి ఒక్క వాక్యం, తొమ్మిది వరాలకు ఇన్ని వాక్యం నాకు చూపించండి, నేను ఒప్పుకుంటాను. బైబిల్ గ్రంథంలో హోల్ బైబిల్ చదివితే యేసు క్రీస్తు దేవుడికి తప్ప మరి ఒక్కరికి ఈ తొమ్మిది వరాలు ఫలం చేయలేదు. తొమ్మిది వరాలతో ప్రకటించిన, సువార్త చెప్పిన, పరిచర్యను ముగించిన ఏక దేవుడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు మాత్రమే తొమ్మిది వరాల్లో వాడాడు. శిష్యులకు వరాలు పనిచేసింది, కానీ తొమ్మిది వరాలు కాదు, కొన్ని వరాలు. కొన్ని వరాలు ఎన్ని వరాలు ఉండొచ్చు? అది నేను ఒక ముగ్గురు వ్యక్తులు తీసి మీకు సరైన విధంగా స్పష్టంగా మీకు బోధించాలనుకుంటున్నాను. ఎందుకంటే అడ్డి మార్కు గుడ్డి దెబ్బలో మనం వెళ్ళలేం. ఎందుకంటే వేరే వారు అన్యులు కూడా ఈ రోజుల్లో బైబిల్ గ్రంథం చదవడం మొదలుపెట్టారు. దేనికి చదవడం మొదలుపెట్టారంటే బైబిల్ గ్రంథంలో తప్పుని ప్రకటించడానికి, తప్పు కనిపెట్టడానికి బైబిల్ చదువుతున్నారు. వాక్యానుసారంగా జీవించాల్సిన మనం, రక్షించబడినటువంటి మనం బైబిల్ని పక్కన పెట్టేసి ప్రార్థనకు ఆరాధనకు ప్రాముఖ్యం ఇస్తున్నటువంటి మనం దేవుని వాక్యానికి ప్రాముఖ్యం ఇవ్వడం లేదే. ఇది ఎంత బాధాకరమైన కార్యం తెలుసా? దానివల్లనే మన ఉపదేశ విషయంలో పడిపోతున్నాం. అయితే పౌలు గారు కానివ్వండి, పేతురు గారు కానివ్వండి, ఎవరైనా సరే ప్రా ప్రధానమైన అపోస్తులు కూడా మూడు వరాలకి ఎక్కువ పొందలేదు అని బైబిల్ గ్రంథం బోధిస్తున్నారు. ఎందుకు అంటే రెండు కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం మొదటి వచనం ప్రకారం మనం చదివినట్టయితే, ఏ ఒక్క వాక్యమైనా దేవుడు రెండు లేదా మూడు సాక్షుల ద్వారా స్థిరపరిచే దేవుడు అంట. దేవుడు సంపూర్ణమైన దేవుడై ఉన్నారు. మనం అంత సంపూర్ణంగా మార్చబడలేదు. అంత సంపూర్ణంగా మార్చబడితే ఇమీడియట్లీ ఏలియా హనోకు వల్లే మనం ట్రాన్స్ఫర్ అయి దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాం. మరి వీరికి ఎన్ని వరాలు వచ్చినాయి? వీళ్ళకి వచ్చిన దానిలో వరాలు ఎంతవరకు పనిచేసినది?
సూచక క్రియలు అనేటువంటి విశ్వాసం ద్వారా వచ్చిన కార్యం ఎంతవరకు పనిచేసింది, ఇదన్నీ కూడా మనము ధ్యానం చేయబోతున్నాము. మొదటిగా పౌలు గారును మనం తీసుకుందాం. ఎందుకంటే ప్రాముఖ్యమైన వ్యక్తి సువార్త విషయంలో పౌలు గారు కాబట్టి ఆయనకు పరిచయం చేసిన పని చేసిన వరాల గురించి మనం ధ్యానం చేద్దాం. మొదటిగా పౌలు చేస్తున్నటువంటి కార్యం అపోస్తుల కార్యం విశ్వాసం చేత. నేను చెప్పింది ఏంటంటే పౌలు గారు విశ్వాసం చేత సూచక క్రియలు ఉంది కదా, ఐదు కార్యం, దాన్ని ఏ ఏ కార్యంలో ఆయన ప్రయోగించారన్న దాని గురించి మనం చూడబోతున్నాం. మొదటి కార్యం, ఆయన దయ్యమును వెలగొట్టేవాడుగా కనబడ్డాడు. అపోస్తుల కార్యం పదహారో అధ్యాయంలో పదహారు నుండి పద్దెనిమిది, దీనిలో సోదిని చెప్పి ఆమె యొక్క దయ్యమును పౌలు గారు వెలగొడుతున్నారు. ఇది వరం కాదు, మంచిగా గమనించాలి. ఇది ఏంటి? విశ్వాసం ద్వారా వచ్చే సూచక క్రియ. పౌలు గారికి రెండోదిగా ఇవ్వబడినటువంటి వరం పేరు స్వస్థపరిచే వరం. స్వస్థపరిచే వరం అంటే ఏంటి? స్వస్థపరిచడం అనగా మనం ఆల్రెడీ చూసాం, విశ్వాసం చేత సూచక క్రియలుగా చేతులు ఉంచి ప్రార్థన చేస్తే స్వస్థపరిచే ఒక కార్యం ఉంది. అది ఏంటంటే సాధారణంగా మనం జీవించినప్పుడు జ్వరమో జలుబో రోగాలు వచ్చినప్పుడు మనం చేతులు ముట్టి నూనె రాసి ప్రార్థన చేస్తే స్వస్థపరచబడతారు. నేను అది గురించి మాట్లాడుతున్నాను. స్వస్థపరిచే వరం, వరం వచ్చినప్పుడు ఎలా క్రియ చేస్తుంది ఒక వచనం చదువుదాం. అపోస్తుల కార్యం పద్నాలుగో అధ్యాయం ఎనిమిది నుండి పది చదువుతున్నప్పుడు లీ లీస్తిరా అనేటువంటి ఒక వ్యక్తి, లిస్తిరా అనేటువంటి వ్యక్తి పుట్టుక నుండి ఆయన కాలు లేనివాడిగా, ఆయన గుడ్డివాడిగా కనబడుతున్నాడు. ఇటువంటి గుడ్డివాడిగా కనబడుతున్నటువంటి ఈయన మొదటిసారిగా పౌలు గారు చెప్తున్నటువంటి వాక్యమును విని తేరి చూసి విశ్వాసం పొందినప్పుడు పౌలు గారు అంటున్నారు, లేచి నడుమన్నప్పుడు ఆయన లేచి నడిచినట్టుగా దేవుని ఒక వాక్యం చెప్తున్నది. అలా చెప్పినప్పుడు పదివ వచనం చెప్తుంది, నువ్వు నిలిచి ఉండుమని చెప్పి స్వస్థపరిచేను అని ఉంది. స్వస్థపరిచే వరం ఎన్నో వరం అండి, మనం ఆల్రెడీ చూసాం. స్వస్థపరిచే వరం మనకి నాలుగో వరముగా దేవుడు ఇచ్చి ఉన్నాడు. అంటే ఆత్మదేవుడు చేత స్వస్థపరిచే వరమును పౌలు గారు నొంది ఉన్నారు. స్వస్థపరిచే వరం అంటే ఆయన్ను ప్రార్థన చేయలే, ఆయన గురించి ఏం చేతులు ఉంచలేదు, లేచి నడుమంటే ఆయన కాలు సరి అయి ఆయన స్వస్థపరచబడ్డాడు. అనగా పుట్టుక నుంచి ఇంతవరకు నడవలే. ఇది ఇంత గొప్ప అద్భుతం. ఇది స్వస్థపరిచే వరములు కలిగిన వారి చేతనే అవుతుంది.
ఈరోజు ఎవరైనా ఇలాంటి వరం కలిగిన వారు ఉన్నారా? చాలా కష్టం, చాలా కష్టం. ఇది వరం ఉన్న వాళ్ళ వల్లనే అవుతుంది. సాధారణ రోగం స్వస్థపరచబడడం విషయం కాదు. వరం అన్నప్పుడు ఎటువంటి రోగం కలిగి ఉన్నా, కొరతలు కలిగి ఉన్నా వారు స్వస్థపరచబడతారని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా బోధిస్తున్నది. ఇది మాత్రం కాదు, మూడో వరం పౌలు గారు ఏ వరం పొందాడు? అద్భుతం చేయు వరమును పౌలు గారు పొందినట్టుగా దేవుని యొక్క వాక్యం చెప్తున్నది. అపోస్తల కార్యం పంతొమ్మిదో అధ్యాయం పదకొండు పన్నెండు చదివినప్పుడు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతాలు చేశాడని దేవుని యొక్క వాక్యం చెప్తున్నది. అదేంటి అద్భుతాలు చేసే వరం? ఇది ఆరో వరముగా ఉన్నది. మొదటి వరం పొందాడు, నాలుగో వరం పొందాడు, ఆరో వరం పొందాడు. ఈ వరం ఎలా మనం గుర్తుపెట్టవచ్చు అంటే, ఆయన శరీరంలో ఉన్నటువంటి నడిగట్లును చేతిలో ఉన్నటువంటి చేతి గుడ్డలను తీసుకుపోయి రోగిష్టుల మీద వేస్తే వారి రోగమంతా కూడా స్వస్థపరచబడ్డది, దయ్యాలు వెలగొట్టబడ్డది. ఇది అద్భుతం అంటే గమనించాలి. ఈయన పోలే, ఈయన ప్రార్థించలే, ఈయన ఏమీ చెప్పలేదు. ఈయన నడుముల కంటే నడుము తాడు, చేతుల చేతి గుడ్డ తీసుకుపోయి ఎక్కడో ఏ ప్రాంతమో చెందిన వ్యక్తి మీద వేస్తే ఆయన ప్రతి బంధకములు విడివబడినట్టుగా మనం చూస్తున్నాం. ఇది అద్భుతం చేయు శక్తి కలిగిన వరాలు కలిగిన వారి చేత మాత్రమే సంభవిస్తుంది. ఎవ్వరి వల్ల కాదు. మ్యాజిక్లకు మనం చూపించడం కాదు. ఇది వరం. వరమును పరిగసించడానికి, అవగసించడానికి, మ్యాజిక్ షో చూపించడానికి చాలా మంది ముందుకు వచ్చిన వరం అనేది వాక్యంలో ఉన్నది. వాక్యానుసారం లేనటువంటి కార్యమును మనం చేయరాదు. దేవుని ప్రియమైన జనములారా, వాక్య సందేశంలో పౌలు గారికి దేవుడిచ్చినది మూడే మూడు వరం. కానీ పౌలు గారు విశ్వాసం చేత సూచక క్రియలను అనేకముగా ఆయన చేసి ఉన్నాడు. నాలుగు విధమైన సూచక క్రియలు ఆయన చేసి ఉన్నాడు. ఆయన జీవితంలో సంభవించున్నాయి. చాలా మంది దేవజనులకు, వాక్యం చదివిన వాళ్ళకు, క్రైస్తవానికి ఇది అర్థం కాక వారు ఏం చేశారంటే వరమును సూచక క్రియలను ఒకటి చేసి పౌలు గారికి తొమ్మిది వరాలు వచ్చినాయి కాబట్టి మాకు కూడా తొమ్మిది వరాలు వచ్చుకున్నాయి, తొమ్మిది వరాలు మాకు కలిగి ఉన్నాము అనేటువంటి మాటను చెప్తున్నారు. ఇది సరి అయిన విధము కాదు అన్నటువంటి కార్యం నేను బోధిస్తున్నాను. తర్వాత ఒక వచనంలో చూసి, అంటే రేపటి దినంలో ఇంకో వచనంలో చూసి అది కూడా ఉంది చెప్పకూడదు కాబట్టి పౌలు గారు ప్రవచన వరం కలిగిన వారు కారు. ఎలా? రోమాకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఆరో వచనం ప్రకారం ఆయన చెప్తున్నప్పుడు కృపా వరము కలిగిన వారమై యున్నం కనుక ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణం చొప్పున ప్రవ ప్రవచించము అని చెప్పి చెప్తున్నాడు. అంటే ప్రవచన వరము తనలో ఉన్న వారి ద్వారా ప్రవచించబడాలన్నటువంటి కార్యం ఇక్కడ పౌలు గారు బోధిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. తనకే ప్రవచన వరం ఉంటే ఆయన మాట ఎందుకు అనాలి? రెండోదిగా మొదటి తీమోతేయుకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనం ప్రకారం మనం చూస్తున్నప్పుడు తీమోతేయుకి రాస్తున్నప్పుడు ఆయన నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనములు చొప్పున అంటున్నాడు. అంటే తీమోతేయు గురించి పౌలు గారి ద్వారా ఉన్న దగ్గర ఉన్నవారు ముందుగా చెప్పిన ప్రవచనం గురించిన కార్యం ఇప్పుడు ఆయన జ్ఞాపకం చేస్తున్నారు. ఆయనే ఆయన పత్రికలు రాస్తున్నాడు కాబట్టి ఇది ఆయన పొందలేని ఒక వరం అన్నదాన్ని నేను మీకు ముందు పెడుతున్నా. సత్యం గ్రహించుదురు, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా మార్చునుగాక. ఆల్రెడీ మనం చదివినటువంటి కార్యములో పౌలు గారిని మాత్రం మీకు చూపిస్తే కాదు, ఇంకా ఇద్దరును మీకు చూపిస్తాం. విశేషముగా పేతురు గారిని చూపించినప్పుడు పేతురు గారికి స్వస్థపరిచే వరం కలిగి ఉన్నారు. అపోస్తుల కార్యం మూడో అధ్యాయం పదకొండవ వచనంలో ఆయన తల్లి గర్భం నుండి పుట్టిన ఒక కుంటివాడును ఆయన లేవనెత్తినట్టుగా స్వస్థపరిచినట్టుగా మనం చూస్తున్నాం. నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనంలో అద్భుతముగా స్వస్థపరచబడిన నరుడు వచ్చి నలభై సంవత్సరం గొప్పవాడై ఉన్నాడు కాబట్టి ఈ సాక్ష్యం పలికాడు చూస్తున్నాం. అయితే ఈ కుంటివాడు స్వస్థపరచబడ్డాడన్న మాటను అక్కడ దేవుడు రాసించున్నారు. అంటే పేతురు గారికి కూడా స్వస్థపరిచే వరం ఉన్నది. రెండోదిగా ఆయన దానిలో ఇంకొక వచనంలో చూపిస్తాను. ఐదో అధ్యాయం పదిహేను పదహారు వచనం చదివినప్పుడు అనేకమైన వారు ఆయన దగ్గర తీసుకొచ్చబడినప్పుడు స్వస్థపరచబడ్డారు. అంటే పేతురు గారు స్వస్థపరిచే వరం కలిగి ఉన్నారు. అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు చూసినప్పుడు అక్కడ కూడా ఒక తిమిరు పక్షవాదంతో కలిగిన వ్యక్తిని కూడా ఆయన స్వస్థపరిచినట్టుగా మనం చూస్తున్నాం. రెండో వరం ఆయనకు విశ్వాస వరం కలిగి ఉన్నాడు. విశ్వాస వరం అన్నది తొమ్మిది వరాలు మనం చదివాం కదా. ఈ తొమ్మిదో వరం వరములో మూడో వరం విశ్వాస వరం అన్నమాట. ఈ విశ్వాస వరం ఎక్కడ జరిగినది? అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయం నలభై నుండి నలభై రెండు వరకు మనం చూసినప్పుడు పేతురు అందరూ బయటకు పోమని చెప్పి తబితా అన్నటువంటి ఒక కుమార్తె, ఆమె చనిపోయి ఉన్నది. చనిపోతున్నప్పుడు ఆమెను ప్రాణముతో లేవనెత్తినటువంటి కార్యం విశ్వాస వరముగా అక్కడ కనబడుతున్నట్టుగా మనం చూస్తున్నది. ఎందుకంటే ఆయన ఆ ప్రార్థన చేసి తబితాను ప్రాణంతో లేపినప్పుడు నలభై రెండవ వచనం చెప్తున్నది, యోపా పట్టణం కలిగిన ప్రతి వారికి తెలియవచ్చినప్పుడు అనేకులు ప్రభునందు విశ్వసించిరి అనేటువంటి మాట వస్తున్నది. అంటే తబితాను ప్రాణంతో లేపిన కార్యం విశ్వాస వరముగా అక్కడ దేవుడు అక్కడ గుర్తు పెట్టిస్తున్నాడు. మూడోదిగా ఆత్మ మూలముగా బుద్ధి వాక్యం చెప్పగలిగే వరమును పేతురు గారు పొంది ఉన్నారు. ఇది తొమ్మిది వరంలో రెండో వరం సంబంధించిన అపోస్తల గారి రెండో అధ్యాయం పద్నాలుగు నుండి నలభై ఒకటి వరకును, అపోస్తల గారి మూడో అధ్యాయం ఇరవై నుండి నలభై నాలుగు వరకు ఉన్న వచనం చదివితే క్రీస్తు సువార్తను బుద్ధి వాక్యముగా చెప్పగలిగే వరం ఆయన కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన చెప్పిన వాక్యం చేత, బుద్ధి వాక్యం చేత రెండో అధ్యాయంలో మూడు వేల మందిను, మూడో అధ్యాయంలో ఐదు వేల మందిను రక్షణ పొంది సంఘములో చేరినట్టుగా మనం చూస్తున్నాం. ఫిలిప్పు గారికి, అనగా ఇంకొక వ్యక్తి గురించి కూడా మీకు చూపిస్తాం. ఫిలిప్పు గారికి కూడా మూడు వరాలు కలిగి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అద్భుతం, ఆశ్చర్యం, సూచన కలిగిన వరాలు. అపోస్తల కార్యం ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం పదమూడో వచనం ప్రకారం ఫిలిప్పు చేసిన అద్భుతములను ఆశ్చర్యమును చూసి జనం విని ఒక్క మనస్సు కలిగి వారు చూశారు. ఆయన అనేకమైన అద్భుతాలను ఆశ్చర్య సూచకక్రియలు చేసినట్టుగా దేవుని వాక్యం చూ చదువుతున్నాం. ఫిలిప్పు గారు కూడా ఆశ్చర్యమైన కార్యములు చేశారు. అంటే అద్భుతమైన కార్యం చేయడానికి వరం పొందినట్టుగా మనం చూస్తున్నాం. రెండోదిగా స్వస్థపరిచే వరం ఆయన కలిగి ఉన్నది. అపోస్తల కార్యం ఎనిమిది అధ్యాయం ఏడవ వచనం ప్రకారం ఆయన చాలా మంది కుంటి వారిని కూడా స్వస్థపరిచినట్టుగా మనం చూస్తున్నాం. మూడోదిగా ఆయన బుద్ధి చెప్పు వాక్యం కలిగి ఉన్నట్టుగా అపోస్తల కార్యం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడు నుండి ముప్పై తొమ్మిది వచనం వరకు చూస్తున్నాం. దానిలో యాభై మూడు ఆ యెషయా గ్రంథం యాభై మూడులో ఉన్నటువంటి ప్రవచన వాక్యం ఆ వ్యక్తికి అర్థం కాలేదు కాబట్టి ఎథియోపియా దేశం యొక్క రాజస్త్రీ యొక్క మంత్రి మంత్రికి ఆయన బోధించి ఆయన బ్యాప్టిజంను నడిపించే వరకు బుద్ధి వాక్యమును కలిగి ఉన్న వరం కూడా ఫిలిప్పు గారు పొంది ఉన్నారు. దేవుని వాక్యమును విన్నటువంటి ప్రియ సహోదర సహోదరులారా, యేసుక్రీస్తుకు మాత్రమే తొమ్మిది వరాలు ఉండే. అది ఇంకొక సందేశం, మన దేవుని చిత్తమైతే చూద్దాం. మన ట్రూత్ మిషనరీ మార్గం బైబిల్ కాలేజ్ ద్వారా బయలుపరచబడలేని సత్యమును బయలుపరిచి అనేకులకు సత్య సువార్తను ప్రకటించడం కొరకు ముందు వచ్చున్నాం. ఎవ్వరు యేసుక్రీస్తు తప్ప ప్రపంచంలో ఎవ్వరు కూడా మూడు వరాలకి ఎక్కువ పొందినట్టుగా బైబిల్లో ఒక్క వాక్య ఆధారం లేదు. మరి ఈ రోజులో మాకు తొమ్మిది వరాలు ఉన్నది అని చెప్పుకున్నటువంటి వారు ఏ వాక్య ఆధారం ప్రకారం చెప్తున్నారని మాకు తెలియట్లేదు. సత్యమును గ్రహించుదురు, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా మార్చును. మీకు ఈ వాక్యం నచ్చినట్టయితే మన యూట్యూబ్ ఛానల్ మీరు చూడండి. మన బైబిల్ కాలేజీలో ఆన్లైన్ కోర్స్ మీరు జాయిన్ అయ్యి ఇంకో గొప్ప సత్యం నేర్చుకోండి. ఎటువంటి సంఘం చెందిన, స్థాపనం చెందిన, భేద లేకుండా విశ్వాసి అయినా సేవకుడైనా, మీరు ఎంత గ్రాడ్యుయేషన్ పొందినా మీరు మాతో నేర్చుకోవచ్చును. మీకు తగిన సబ్జెక్ట్ నేర్పించడానికి మేము ముందు వచ్చున్నాం. అది మాత్రం కాదు, మనతో మీరు కొనసాగించాలి అంటే, మాతో మీరు వాక్యం ఎక్కువ వినాలి అంటే, మీ ఏరియాలో కూడిక కావాలంటే మాతో కాంటాక్ట్ చేయండి. మా వివరణలు వివరణలు అంతా స్క్రీన్లో మీకు చూసి దాని ప్రకారం మీరు ముందు సాగాలని దేవుని యొక్క నామం చేత మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నా. పరలోకమందు ఉన్న మా తండ్రి, ఉన్నతమైన స్థలములో మా కొరకు నివాసమై ఉండి దేవా, మాకు వరములు గురించిన సత్య వాక్యమును బోధించినందుకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం ద్వారా యేసుక్రీస్తు నామం చేత మీ సన్నిధిలో వచ్చున్నా. దేవుని వాక్యమైన వరాలు గురించిన సత్యమును ఎవరెవరైతే టీవీ ద్వారా వింటున్నారో వారందరిలో కూడా దేవా మీ వాక్యం ద్వారా విడిపించి సత్య ఉపదేశం నడిపించి వాళ్ళకి అవసరమైన కార్యం దయచేయండి. దేవుని చిత్తమును వాళ్ళు ఎరిగి మూడు యోహాను పత్రిక ఎనిమిదో వచనం ప్రకారం సత్యానికి సహాయకులుగా, సత్యంకు స్తంభముగా కొంత వ్యక్తిని లేవనెత్తి మా సత్య మార్గం దేవుని కొరకు కడుతున్నటువంటి పనిలో చదపని వారుగా చేర్చిన కృప దయచేయండి. మీ అధికారం ఏలుబడి కాపుదల భద్రపరిచి కార్యం చేయండి. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొని దీవిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేక్షకులకు శుభములు. దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి అమూల్యమైన సందేశము, అద్భుతమైన ఆశ్చర్యమైన దేవుని వాక్యంలో దాగి ఉన్న మర్మంతో కూడిన సందేశమును ప్రతి వారికి వారు వారు అర్థమయ్యే కార్యములలో చెప్పడానికి మీ ముందు వచ్చి ఉన్న G seven media T M M Bible college కలిసి ఈ ప్రోగ్రాంను అందిస్తున్నప్పుడు యెహెజ్కేలు, దానియేలు, ప్రకటన గ్రంథం, ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు లోపల దాగి ఉన్న ప్రతి రహస్యం నుండి రహస్యంలోనికి, మర్మం నుండి మర్మంలోనికి వెళుతున్నటువంటి దైవ సందేశమును, దేవుని జ్ఞానమును, అరుదైన సత్యమును నేర్చుకోవడానికి, నేర్పియడానికి మీ ముందు వచ్చి ఉన్నాం. అందుకాబట్టి మీరు నిర్లక్ష్యం చేయకుండా జీ సెవెన్ మీడియా వారి ద్వారా ప్రకటించబడుతున్నటువంటి అరుదైన సత్యమును చూడడానికి ప్రతి ఆది ప్రతి ఆదివారం ఉదయకాలం ఎనిమిదిన్నర నుండి తొమ్మిది గంటల వరకు, ప్రతి శనివారం సాయంత్రం ఎనిమిదిన్నర నుండి తొమ్మిది గంటల వరకు ప్రచురించబడుతున్నటువంటి ఈ ప్రోగ్రాంను మీరు చూడురి, మీ మీ తెలిసిన వారికి చెప్పండి, దీవెన నొందురి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.